ఎస్సి గారు నమస్కారం గురు ఎస్సి గారు ఇంకా వరద కాల్వ ఇంకా ఎన్ని రోజులు ఇస్తారు అట్లా సార్ సార్ ఇవాళ కొద్ది ఇన్స్ట్రక్షన్ వచ్చాయి ఇక క్లోజ్ చేస్తాం సార్ ఒక రేపు మార్నింగ్ క్లోజ్ చేస్తాం సార్ త్రీ టీఎంసీ ఆర్డర్ ఉంది కదండి ఇంకా ఎందుకు ప్రొడగిస్తున్నారు అదే సార్ అదే సార్ యాక్చువల్లీ అనుకున్నాం సార్ కొద్దిగా వాళ్ళకి రిక్వైర్మెంట్ ఉంది అని రిక్వైర్మెంట్ ఉన్నాయి కానీ మళ్ళీ మనకు లేకపోతే ఎట్లా పర్మిషన్ మీద కొద్దిగా అడిగినాం సార్ మేము కూడా మాకు ఇబ్బంది అవుతుంది సార్ అంటే ఇవాళ ఇచ్చేది పర్మిషన్ అంటే మార్నింగ్ టెన్ ఓ క్లాక్ ఇచ్చారు సార్ ఇది క్లోజ్ చేయని చెప్పి అన్నారు ఆ క్రాస్ సెక్రటరీ కూడా అక్కడ ఆ క్యాపిటల్ దగ్గర క్రాస్ సెక్రటరీ క్లోజ్ చేశారు సార్ జస్ట్ ఇప్పుడు ఉన్న వరద కాలంలో నింపుకోవడం ఉంది సార్ అది రేపు మార్నింగ్ మోస్ట్ అయిపోతే అది క్లోజ్ చేసేది సార్ ఇప్పుడు ఇప్పటి మటుకు ఎంత పోయింది సార్ త్రీ పాయింట్ త్రీ వరకు పోయింది సార్ రఫ్లీ సార్ త్రీ పాయింట్ త్రీ పాయింట్ త్రీ ఎక్కువ పోయింది ఆర్డర్ కంటే అవును సార్ అవును సార్ అవును సార్

ఇంకా ఇయ్యండి చెప్పండి మీ ఆఫీస్ చెప్తే లేదు ఎమ్మెల్యే గారు ప్రొటెక్ట్ చేస్తున్నారు ప్రశాంత్ రెడ్డి గారు అని చెప్పండి ఫర్దర్ గా కూడా ఫర్దర్ గా కూడా ఇంకా నీకు వరదకాల ఎల్ ఎండికి పంపిస్తే మరి మా మా దగ్గర గొడవ అవుతుంది ఇప్పటికే ప్రశాంత్ రెడ్డి గారు రోజు ఫోన్ చేస్తున్నారు మరి గొడవ అవుతుంది సార్ అని చెప్పి చెప్పండి మీ సిఈ గారికి మీ ఆఫీసర్లు ఫోన్ చేస్తే నేను కూడా మాట్లాడినా సిఇ గారికి కూడా మాట్లాడినా చెప్పిన విషయం బట్ మీరు కూడా గ్రౌండ్ విషయం చెప్పండి మా అక్కడ రైతులు గొడవ చేస్తున్నారు గొడవ అవుతుంది ఎమ్మెల్యే గారు రోజు పరిశీలిస్తున్నారు అని చెప్పండి ఇప్పటి నుంచి ఇంకా వదలకండి మళ్ళీ ఇక వరదకాలకు వదలొద్దు ఏదన్నా మీకు ఇన్ఫర్మేషన్ మీకు ఇన్స్ట్రక్షన్స్ వస్తే నాకు చెప్పండి ఒకసారి నాకు చెప్పకుండా వదలొద్దు థ్యాంక్ యూ నమస్కారం ఇక రేపు బంద్ చేస్తారు కదా మాక్సిమం కాదు చాలి ఇప్పటికి చాలు వరద కాల్ నింపి పెట్టేసేయండి సరిపోతుంది సార్ నింపి పెట్టేసేయండి సరిపోయింది వరద కాలు నమస్కారం